హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? మీరు కామెంట్స్లో అడిగినట్టుగానే ఇప్పుడు నేను పంజాబ్ డ్రెస్ టాప్ కటింగ్ అని చెప్తున్నాను. ఇది చాలా సింపుల్గా ఈజీగా ఏ సైజు వారికైనా కూడా చాలా ఈజీగా కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా మనకి side cuts Punjab dress top cut చేయడానికి రెండు మీటర్ల క్లాత్ అనేది పడుతుంది. ఇక్కడ నేను రెండు మీటర్ల కాటన్ లైనింగ్ భాగాన్ని తీసుకున్నాను. తీసుకొని మనం దీన్ని నాలుగు వరుసలుగా వేసుకోవాలి. చాలామంది ఏ విధంగా నాలుగు వరుసలుగా వేసుకోవాలని చెప్పేసి అడుగుతారు కదా, చాలా సింపుల్ టెక్నిక్ అనమాట. ఇప్పుడు మనం మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళి మనం లైనింగ్ భాగం అడుగుతాం కదా, అప్పుడు మనకి లైనింగ్ అనేది ఏ విధంగా ఉంటుంది తాన్లల్లో చూడండి, ఇలా ఈ విధంగా ఉంటుంది అనమాట. ఫోల్డ్ చేసి మనకి తాన్ భాగానికి చూసారా, ఈ విధంగా ఉంటుంది లైనింగ్. సేమ్ ఇక్కడ మనకి ఇదే విధంగా ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనకి తాన్లల్లో లైనింగ్ భాగం అనేది ఈ విధంగా ఉంటుంది మ్యాచింగ్ సెంటర్లో. మన ఇక్కడ అడిగినప్పుడు అంటే మనం రెండు మీటర్లు అడుగుతాం కదా, మనకి ఈ విధంగా తీస్తారన్నమాట. ఇక్కడ చూడండి, ఇది డబల్ లేయర్ ఉంది, అంటే రెండు వరుసలు ఉంది. ఇలా తీసుకొని ఏం చేస్తారు, రెండు మీటర్లు అన్నప్పుడు ఫస్ట్ మీటర్ అనేది ఈ విధంగా చూసుకుంటారు. చూడండి, ఇక్కడ వంద సెంటీమీటర్లు ఒక మీటర్ అన్నమాట. ఇక్కడ మనకి ఒక మీటర్ రాగానే ఇక్కడ ఒక మీటర్ అనమాట. దీన్ని ఈ విధంగా మళ్ళీ డబల్ వేస్తారు. చూసారా, ఇక్కడ మనకి ఇలా నాలుగు వరుసలుగా వచ్చిందనమాట. ఇంతే. ఇక్కడ మనకి పక్కన మిగిలిన క్లాత్ ఉంటుంది కదా తాన్లలో, దాన్ని కట్ చేస్తారు. ఇలా చాలా సింపుల్గా మీరు ఎలా వేసుకోవాలి, అంచు భాగాలు ఎటు ఉండాలి, ఎటు క్లోజ్ ఉండాలి, ఎటు ఓపెన్ ఉండాలి, ఇలాంటి ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. మనకి తాన్లలో ఏ విధంగా ఇస్తారో సేమ్ అదే విధంగా వేసుకోండి. నాలుగు వరుసలుగా వేసుకోండి. ఇది రెండు మీటర్లు. ఇలా అంచు భాగాలు అనమాట. ఇలా నాలుగు వరుసలు ఒక పక్కకు వస్తాయి. ఓకేనా? ఇక్కడ మనకి క్లోజ్ భాగం మాత్రము పై వైపు ఉండే విధంగా చూసుకోండి. ఎందుకంటే మనకి హ్యాండ్స్ భాగాలు కట్ చేసుకుంటే పైన మనకి క్లోజ్ అనేది ఉండాలి, కింద ఓపెన్ అనేది ఉండాలి. ఇలా ఈ విధంగా నాలుగు వరుసలుగా వేసుకోవాలి. ఇలా నాలుగు వరుసలుగా వేసుకున్నప్పుడు ఇది మనకి లెంత్ అనేది ఎంత ఉంటుంది అంటే ముప్పై తొమ్మిది ఇంచులు అనేది ఉంటుంది. ఇది లైనింగ్ భాగం కాబట్టి ముప్పై తొమ్మిది ఇంచులు అనేది ఉంటుంది. మీకు మెయిన్ క్లాత్ అయితే కనుక లెంత్ ఎంత ఉండాలంటే మినిమం నలభై రెండు నుంచి నలభై నాలుగు ఇంచులు అనేది ఉండాలి పంజాబ్ డ్రెస్ లెంత్ అనేది. ఇది లైనింగ్ కాబట్టి ముప్పై తొమ్మిది ఇంచులు ఉంది. ఇలా మనం నాలుగు వరుసలుగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెజర్మెంట్స్ అనేవి తీసుకోవాలి. ఇక్కడ మీకు వెడల్పు చూపిస్తున్నాను చూడండి. దాదాపు ఇక్కడ మనకి ఎంత ఇరవై ఇంచులు అనేది ఉంది. మనకి మామూలుగా పద్నాలుగు పదహారు ఇంచులు అనేది సరిపోతుంది. ఇప్పుడు మనం మెజర్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే నెక్కు మరియు షోల్డర్ భాగానికి కలిపి ఐదున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఒకవేళ మీకు నెక్కు ఎక్కువ కావాలి అంటే వెడల్పు ఎక్కువ కావాలనుకున్నట్లయితే ఆరు ఇంచులు తీసుకోవచ్చు. అప్పుడు నెక్కు వెడల్పు మూడు, షోల్డర్ భాగం మూడు ఇంచులు. ఇక నేనైతే ఐదున్నర తీసుకుంటున్నా. నెక్కు వెడల్పు రెండున్నర, షోల్డర్ భాగము మూడు ఇంచులు అన్నమాట.
ఇలా ఇప్పుడు ఈ నెక్కు వెడల్పు రెండున్నర తీసుకున్నాం కదా, మనకి నెక్కు వెడల్పు తక్కువగా ఉండి బ్రాడ్గా కావాలి అనుకున్నట్లయితే కింద మూడు ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ నెక్కు డీప్ అనేది ఆరు ఇంచులు తీసుకుంటున్న ఫ్రంట్ భాగానికి, మీరు బ్యాక్ భాగానికి ఆరు నుండి పది ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు కింద నేను వెడల్పు అనేది మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు గమనించండి, పైన రెండున్నర తీసుకున్నాను కదా, కింద మూడు ఇంచులు తీసుకున్నాను. ఎందుకంటే మనకి నెక్కు వెడల్పు తక్కువ ఉండి కిందికి వచ్చేసరికి బ్రాడ్గా అవుతుంది. కొంతమంది అంటే నెక్కు బ్రాడ్గా ఉంటే కొంచెం మనకి ఎందుకు వెడల్పుగా ఉంటే జారినట్టు అనిపిస్తుంది అంటారు కదా, అప్పుడు ఇలా కట్ చేసుకుంటే బెటర్ అనమాట. ఇక్కడ అయితే రౌండ్ నెక్ పెడుతున్నాను, మీరు కావాలంటే కావాలి అంటే మీకు కావాల్సిన షేప్ అనేది తీసుకోవచ్చు. ఇలా మనము నెక్కు డిప్ అనేది తీసుకున్న తర్వాత చంక భాగం అనేది తీసుకోవాలి. ఇక్కడ చంక భాగం వచ్చేసి ఆరు ఇంచులు, అంటే ఏ సైజు వారికైనా కూడా ఆరు ఇంచులు సరిపోతుంది. ఇది వచ్చేసి థర్టీ ఎయిట్ సైజు వాళ్ళకన్నమాట. ఇలా ఆరు ఇంచులు చూసుకున్న తర్వాత ఇటువైపు నుంచి చూసుకోండి, రెండో వైపు నుంచి. ఇక్కడ పైన ఐదున్నర కదా, కింద కూడా ఐదున్నరే రావాలి, అంటే క్రాస్ అనేది పోకుండా అంటే కరెక్ట్గా రావాలన్నమాట. ఇలా ఆరు ఇంచులకి మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మనం పంజాబ్ డ్రెస్ టాప్ కట్ చేయడానికి పాయింట్స్ అనేవి పెట్టుకోవాలి. అంటే ఏంటి, chest point, waist point, hip point అని పెట్టుకోవాలి. ఈ చెస్ట్ పాయింట్ అంటే ఛాతి పాయింట్ అన్నమాట. ఇక్కడ ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అనేది తీసుకోవాలి. చూసారా, ఇది చెస్ట్ పాయింట్. ఇక్కడ మనకి షోల్డర్ భాగం నుంచి కనుక చూసుకున్నట్లయితే ఆరు ఇంచులకి ఇది మనకి చెస్ట్ పాయింట్. ఓకేనా? ఇప్పుడు షోల్డర్ భాగం నుంచి పైనుంచి కనుక చూసుకున్నట్లయితే వేస్ట్ పాయింట్ అంటే నడుం పాయింట్ అనమాట. ఇది మనకి మామూలుగా ఎవరికైనా కూడా పద్నాలుగు ఇంచులు సరిపోతుంది. మరీ షార్ట్గా ఉంటే కనుక పదమూడు ఇంచులు తీసుకోవచ్చు. తర్వాత ఇక్కడ హిప్ పాయింట్ అనమాట. హిప్ పాయింట్ అంటే సీట్ పాయింట్. మనకి సైడ్ కట్స్ ఎక్కడ రావాలో చూసుకోవాలి. నార్మల్గా అయితే ఇరవై ఒక్క ఇంచులు సరిపోతుంది. మీకు ఇంకా పైకి కావాలనుకున్నట్లయితే ఇరవై ఇంచులు కూడా తీసుకోవచ్చు. నార్మల్గా అయితే ఇరవై ఒక్క ఇంచులు బాగుంటుంది. మీకు ఇంకొంచెం పైకి కావాలనుకుంటే ఇరవై ఇంచులు. మీరు మరీ కిందికని చెప్పేసి ఇరవై రెండు ఇరవై మూడు ఇంచులు మాత్రం తీసుకోకండి, పొట్ట కనబడుతుంది, మీకు ఫిట్టింగ్ కూడా కరెక్ట్ అనేది రాదనమాట. అంటే మరీ పైకి ఉంటే బాగుంటుందని చెప్పేసి ఇరవై రెండు ఇరవై మూడు అయితే పెట్టద్దు, ఇరవై ఒకటే పెట్టాలి, లేదంటే ఇరవై ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కలుపుకున్న తర్వాత మీకు ఇక్కడ రాస్తున్నాను చూడండి, ఇది మనకి వేస్ట్ పాయింట్ పద్నాలుగు ఇంచులకు మార్కింగ్ పెట్టాను. ఇది మనకి హిప్ పాయింట్ అంటే సీట్ పాయింట్ ఇరవై ఒక్క ఇంచులు. ఇక్కడ రాస్తున్నాను చూడండి, హిప్ పాయింట్ అనమాట. ఇలా ఈ విధంగా మనకి మార్కింగ్స్ అనేవి పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనకి చంక భాగం దగ్గర మనం ఏం చేయాలంటే కర్వ్ భాగం అనేది తీసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి చంక భాగం దగ్గర కర్వ్ భాగం అనేది ఒకటిన్నర ఇంచుకి ఒక మార్కు, తర్వాత ఒక ఇంచుకి ఒక మార్క్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మనకి ఒకటిన్నర ఇంచు అనేది బ్యాక్ భాగానికి తీసుకుంటే ఒక ఇంచు అనేది ఫ్రంట్ భాగానికి అనమాట. ఎందుకు మనకి ఫ్రంట్కి హాఫ్ ఇంచు డౌన్ తీసుకోవాలంటే చంక భాగం అనేది ముడతలు పడకుండా ఉండడానికి. ఓకేనా? ఇక్కడ చెస్ట్ యొక్క చుట్టుకొలత ముప్పై ఎనిమిది ఇంచులు, నాలుగు భాగాలుగా చేస్తే తొమ్మిదిన్నర ఇంచులు. ఎందుకు నాలుగు భాగాలుగా చేయాలి? ఇది నాలుగు వరుసలుగా ఉంది కదా, కాబట్టి మనం నాలుగు భాగాలుగా చేయాలన్నమాట. ఇలా నాలుగు భాగాలుగా చేస్తే ఎంత వచ్చింది? తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది. మనకు మామూలుగా మొబైల్లో క్యాలిక్యులేటర్ ఉంటుంది కదా, మీకు చేయడం రాకపోయినట్లయితే ముప్పై ఎనిమిది బై నాలుగు వేసుకుంటే వస్తుంది. ఓకేనా? ఇలా తొమ్మిదిన్నర ఇంచులు. ఇప్పుడు ఈ కర్వ్ భాగం అనేది ఇక్కడ మనం చంక భాగం ఆరు ఇంచులు తీసుకున్నాం కదా, అందులో మూడు ఇంచులకు మార్కింగ్ పెట్టుకోండి. పెట్టేసుకొని ఇక్కడ వరకు, ఇది ఒరిజినల్ కొలత కదా తొమ్మిదిన్నర ఇంచులు అనేది, ఇంకా మనం ఎక్స్ట్రా ఖర్చు తీసుకోలేదు, ఇది ఒరిజినల్ కొలతనే. ఇక్కడ నుంచి మనకి కర్వ్ భాగం అనేది రావాలి. ఒకవేళ మీకు పెట్టడం రాదు అనుకున్నట్లయితే కరువు స్కేల్ తీసుకోండి. కరువు స్కేల్ తీసుకొని ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకోండి. చాలా సింపుల్గా ఈజీగా పెట్టుకోవచ్చు. ఒకవేళ కరువు స్కేల్ లేకపోయినట్లయితే మామూలుగా ఇప్పుడు చూపించిన విధంగా ఇలా చేత విధంగా కర్వ్ అనేది పెట్టేసుకోండి. ఇది హాఫ్ ఇంచు డౌన్కి పెట్టుకోండి. ఫస్ట్ మనం బ్యాక్ భాగం కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రంట్ భాగాన్ని విడిగా తీసుకొని ఇది మరి చంక భాగాన్ని కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం నడుం భాగం దగ్గర తీసుకోవాలి. ఈ నడుం భాగం దగ్గర చుట్టుకొలత ఎంత ఉంటుందంటే మనకి చెస్ట్ యొక్క చుట్టుకొలత ఎంత ఉంటుందో దానికంటే నాలుగు ఇంచులు తక్కువ ఉంటుంది. ఇక్కడ మనం ముప్పై ఎనిమిది ఇంచులు అన్నాం కదా, దానికంటే నాలుగు ఇంచులు తక్కువ ఎంత? ముప్పై నాలుగు ఇంచులు. ఈ ముప్పై నాలుగు ఇంచుల్ని నాలుగు భాగాలుగా డివైడ్ అనేది చేయాలి. ఇలా నాలుగు భాగాలుగా డివైడ్ చేస్తే ఎంత వస్తుంది? ఎనిమిదిన్నర ఇంచులు అనేది వస్తుంది. ఇలా ఈ విధంగా ఎనిమిదిన్నర ఇంచులకి ఇలా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. అంటే ఇక్కడ నడుము యొక్క చుట్టుకొలత ముప్పై నాలుగు ఇంచులు నాలుగు భాగాలుగా డివైడ్ చేస్తే ఇక్కడ మనకి ఎనిమిదిన్నర ఇంచులు అనేది వచ్చింది. తర్వాత ఇప్పుడు మనం హిప్ భాగం అనేది తీసుకోవాలి, అంటే సీటు భాగం అన్నమాట. ఇక్కడ మన సీటు భాగం యొక్క చుట్టుకొలత ఎంత ఉంటుందంటే చెస్ట్ యొక్క చుట్టుకొలత ఎంత ఉంటుందో దానికంటే నాలుగు ఇంచులు ఎక్కువ ఉంటుంది. అంటే ఎంత? ముప్పై ఎనిమిది ప్లస్ నాలుగు నలభై రెండు ఇంచులు. దీన్ని మనం నాలుగు భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు డివైడ్ చేయడం రాకపోయినట్లయితే ఇక్కడ మీరు టేపు దగ్గర చూసుకొని కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇలా నలభై రెండు ఇంచులు ఉంది కదా, ఈ నలభై రెండు ఇంచులు తీసుకొని ఇక్కడ టేప్తో చూపిస్తున్నాను చూడండి, ఇది మనకి నలభై రెండు ఇంచులు. దీని ఇలా రెండు వరుసలుగా వేసాం. వేసేసి మళ్ళీ రెండు వరుసలుగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఇక్కడ మనకి ఎంత వచ్చింది చూడండి, ఇక్కడ మనకి పదిన్నర ఇంచులు అనేది వచ్చిందనమాట. లేదా మామూలుగా మొబైల్ ఉన్న క్యాలిక్యులేటర్తో కూడా చూసుకోవచ్చు. ఈ విధంగా నాలుగు భాగాలుగా డివైడ్ చేయాలి. ఇక్కడ మనకి పదిన్నర ఇంచులు వచ్చింది కదా, ఇది మనకి సైడ్ కట్స్, అంటే ఇక్కడ మనకి ఫ్యూచర్లో టైట్ లూజ్ చేసుకోవడానికి వీలు ఉండదు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం కలుపుకోవాలి. అంటే పదిన్నర ఇంచులకి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకుంటే ఎంత? పదకొండు ఇంచులు. ఇలా ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. మామూలుగా అయితే పదిన్నర, మనం సేఫ్టీగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాం, సైడ్ కట్స్ కాబట్టి లూజ్ చేసుకునే ఆప్షన్ అనేది ఉండదు. ఇలా ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టుకున్నాం. ఇవి వచ్చేసి ఇక్కడ మనకి ఒరిజినల్ కొలతలు అన్నమాట. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు పెట్టిన మార్కింగ్ భాగాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్కేల్తో కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అనేది కరెక్ట్గా అర్థమవుతుంది. స్టెప్ బై స్టెప్ చాలా ఈజీగా మీకు అర్థమవుతుంది. వీడియో అయితే స్కిప్ అనేది చేయకండి.
అయితే ఇలా మనం మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇలా మనం కుట్టలేం కదా, ఇలా కరెక్ట్గా కుడితే మనకి ఫ్యూచర్లో కొంచెం టైట్ అయిందనుకోండి, మనకి క్లాత్ అనేది కావాలి, అంటే కుట్లు విప్పుకోవాలన్నమాట. సో మనకి ఖర్చు అనేది కావాలి. మరి ఖర్చు అనేది ఎంత తీసుకోవాలి అంటే మినిమం ఒకటిన్నర నుండి రెండు ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఇక నేనైతే రెండు ఇంచులు తీసుకుంటున్నాను. మనకి ఖర్చు అనేది కంపల్సరీ తీసుకోవాలి. ఇక్కడ ఒక రెడీమేడ్ డ్రెస్లు అయితే కనుక ఖర్చు అనేది ఉండదు, మనకి ఫ్యూచర్లో టైట్ అయితే కుట్లు విప్పుకోవడానికి క్లాత్ అనేది ఉండదు. మనకి ఇక్కడ ఏంటంటే మనం కట్ చేసి కుట్టుకోవడం వల్ల ఖర్చు అనేది ఉంటుంది కాబట్టి రెడీమేడ్కి మనం కుట్టుకోవడానికి తేడా అనేది ఉంటుందన్నమాట. అయితే ఎక్స్ట్రా ఖర్చు అనేది రెండు ఇంచులు మన చెస్ట్ భాగం దగ్గర, నడుం భాగం దగ్గర తీసుకోవాలి. కానీ ఇక్కడ హిప్ భాగం దగ్గర తీసుకోవద్దు, ఓన్లీ వన్ ఇంచు మాత్రమే తీసుకోవాలి. మరి వన్ ఇంచు మాత్రమే ఎందుకు తీసుకోవాలంటే మనకి సైడ్ కట్స్ ఫిల్ట్ వేసుకుంటాం కదా, అంటే పట్టి అనేది పెట్టుకుంటాం కదా, దానికి వన్ ఇంచు అనేది సరిపోతుంది. అక్కడ రెండు ఇంచులు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని ఇలా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ వరకు మీకు వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇలా రెండు ఇంచులు తీసుకున్నాము చెస్ట్ భాగం దగ్గర, నడుం భాగం దగ్గర, కానీ హిప్ భాగం దగ్గర మాత్రం వన్ ఇంచే తీసుకోవాలి. చూడండి, ఇక్కడ వరకు మీకు అర్థమైంది కదా. ఇక్కడ చూడండి, నెక్కు మరియు షోల్డర్ భాగం కలిపి ఐదున్నర ఇంచులు తీసుకున్నాను. ఇందులో నెక్కు వెడల్పు రెండున్నర అయితే షోల్డర్ భాగము మూడు ఇంచులు అనమాట. నెక్కు డీప్ ఎంత తీసుకున్నాను, ఆరు ఇంచులు. చంక భాగం కూడా ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ చెస్ట్ వేస్ట్ హిప్ భాగం కూడా మనకి ఇక్కడ మెజర్మెంట్ అనేది తీసుకున్నాం. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ కింద మనము గేర్ అనేది తీసుకోవాలి. కింద గేర్ అనేది ఎంత తీసుకోవాలి అంటే మీకు కరెక్ట్ ఫిట్టింగ్ ఉండాలి అనుకుంటే కనుక ఇక్కడ చూడండి, మనము పన్నెండు ఇంచులు కదా, అంటే కరెక్ట్గా పదకొండు ఇంచులు, వన్ ఇంచు అనేది ఫిల్ట్కి ఎక్స్ట్రా తీసుకున్నాం. దానికంటే ఒక్క వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, అంటే పన్నెండు ఇంచులు ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఫిల్ట్కి. లేదు మీకు కరెక్ట్ స్ట్రైట్గానే ఉండాలనుకున్నట్లయితే కింద కూడా పదకొండు ప్లస్ వన్ పన్నెండు ఇంచులు తీసుకోవాలి. కొంచెం పెద్దవాళ్ళు, కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళైతే కనుక కింద వన్ ఇంచు లేదా రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవచ్చు. కొంచెం పర్సనాలిటీ పెద్దగా ఉన్న వాళ్ళైతే మరి స్ట్రైట్గా కట్ చేయకుండా కొంచెం క్రాస్గా కట్ చేసుకోండి, వన్ ఇంచు లేదా టూ ఇంచెస్ క్రాస్గా కట్ చేసుకోండి. ఓకేనా. ఇది వన్ ఇంచ్ అనమాట ఫిల్ట్ భాగానికి. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ కొంచెం సైడ్కి ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇది మనకి నెసెసరీ అయితే కాదు, మీ ఆప్షనల్ అనమాట. ఇలా ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు మళ్ళీ చెప్తున్నాను, గమనించండి, ఇది మనకి రెండు మీటర్ల క్లాత్ అన్నమాట. ఇక్కడ మనకి ఇలా నెక్కు షోల్డర్ భాగాన్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్కు భాగాన్ని ఇక్కడ కటింగ్ అయితే చేయట్లేదు, స్టిచ్చింగ్ చేసేటప్పుడే కటింగ్ అనేది చేస్తాను. ఓకేనా. ఇక్కడ మనకి మెజర్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఇలా చంక భాగము, నెక్కు భాగం వరకు మీకు చెప్పాను కదా. ఇప్పుడు ఇక్కడ చెస్ట్ యొక్క చుట్టుకొలతని నాలుగు భాగాలుగా చేస్తే తొమ్మిదిన్నర వచ్చింది. నడుం భాగం దగ్గర ఎనిమిదిన్నర, హిప్ భాగం దగ్గర పదిన్నర, ఒక హాఫ్ ఇంచు అనేది కలుపుకున్నాం. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకున్నాం, అంటే ఫ్యూచర్లో టైట్ అయితే కుట్లు విప్పుకోవడానికి ఎక్స్ట్రా ఖర్చు అనేది రెండు ఇంచులు అనేది తీసుకున్నాం. ఓకేనా. ఇక్కడ నడుం భాగం దగ్గర కూడా రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాము.
చూడండి, మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇలా నాలుగు భాగాలుగా చేస్తే ఇలా వచ్చిందని చెప్పేసి, హిప్ భాగం దగ్గర కూడా నాలుగు భాగాలుగా చేస్తే మనకి ఇక్కడ పదిన్నర ఇంచులు వచ్చింది. తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచు కలుపుకొని మనము సైడ్ కట్స్కి వన్ ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం. ఓకేనా? కింద మనకి హిప్ భాగం దగ్గర ఎంత ఉందో దానికంటే ఒక ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం. అంటే పైన పదకొండు ఇంచులు కదా, కింద పన్నెండు ప్లస్ వన్ ఇంచు అనేది సైడ్ కట్స్ అనమాట. ఇలా ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టుకున్న తర్వాత మార్కింగ్ పెట్టిన భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. అయితే ఇక్కడ ఇది మనకి కాటన్ లైనింగ్ భాగం కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఈ పైన ఫోల్డింగ్ ఉంది కదా, ఇక్కడ మనం హ్యాండ్స్ భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి స్మాల్ హ్యాండ్సే వస్తాయి, ఎల్బో స్లీవ్స్ అయితే రావు. ఒకవేళ మీకు ఎల్బో స్లీవ్స్ కావాలనుకున్నట్లయితే రెండు పావు లేదా రెండున్నర మీటర్లని తీసుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఫస్ట్ అయితే లైనింగ్ భాగాన్ని కట్ చేయకుండా ఇక డైరెక్ట్గా హ్యాండ్స్ భాగాలకి ఇక్కడ మార్కింగ్ అని పెడుతున్నాను. స్మాల్ హ్యాండ్సే వస్తాయి, ఎల్బో హ్యాండ్స్ రావు. హ్యాండ్ యొక్క లెంత్ ఏడు ఇంచులు తీసుకున్నాను, మనకి కుట్టిన తర్వాత ఆరు ఇంచులు వస్తుంది. ఇక్కడ చూడండి, హ్యాండ్ లెంత్ ఏడు ఇంచులు. ఇక్కడ హ్యాండ్ యొక్క లూజ్ కనుక చూసుకున్నట్లయితే ఆరు ఇంచులు, రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు అనమాట. అంటే మొత్తం ఎనిమిది ఇంచులు. ఇక్కడ నేను బాడీ పార్ట్ను కట్ చేయకుండా ఇక్కడే హ్యాండ్స్ కూడా మార్కింగ్ అని పెడుతున్నాను. అంటే మీకు ఐడియా కోసం, హ్యాండ్స్ ఎక్కడ వస్తుందని తెలియడానికి ఐడియా కోసం ఇక్కడే మార్కింగ్ అని పెడుతున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ హ్యాండ్ యొక్క మిడిల్ లూజ్ ఏ విధంగా తెలుస్తుంది అంటే, హ్యాండ్ యొక్క చుట్టుకొలతని నాలుగు భాగాలుగా చేస్తే మనకి తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది కదా, దానికంటే ఒకటిన్నర ఇంచు తక్కువ తీసుకోవాలన్నమాట. అంటే ఎంత, ఎనిమిది ఇంచులు. ఇలా ఎనిమిది ఇంచులకు మార్కింగ్ పెట్టుకొని దీనిపైన హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మనకి మొత్తం ఏడు ఇంచులు కదా, దీన్ని మూడు ఇంచులు తగ్గించుకోవాలన్నమాట. చూడండి, ఇలా నాలుగు ఇంచులకి ఇలా మార్కింగ్ అని పెట్టాం. చూడండి, పైనుంచి చూసుకుంటే ఎనిమిది ఇంచులకి, ఇటువైపు నుంచి చూసుకుంటే నాలుగు ఇంచులకి అన్నమాట. ఇలా ఫస్ట్ అయితే మనం బాక్స్ లాగా మార్కింగ్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇలా బాక్స్ లాగా పెడితే మీకు కన్ఫ్యూజ్ అవుతారని చెప్పేసి, అంటే మార్కింగ్ కొంచెం డిస్టర్బ్ అవుతుందని ఇలా చెప్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ లూజ్కి మిడిల్ లూజ్ కింద మనం ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మన బాడీ పార్ట్ కూడా రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, కాబట్టి హ్యాండ్ కూడా రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఒకవేళ మీరు బాడీ పార్ట్కి ఒకటిన్నర తీసుకుంటే హ్యాండ్ కూడా ఒకటిన్నరే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇలా వన్ ఇంచ్ వరకు ఇలా స్ట్రైట్గా వచ్చి ఇలా వీడియోలు చూపిస్తున్న విధంగా ఇలా కర్వ్ భాగం అనేది తీసుకోవాలన్నమాట. చూసారా, ఇలా చాలా సింపుల్గా మనము హ్యాండ్స్ భాగాన్ని కట్ చేసుకోవచ్చు. చాలామందికి డౌట్ వస్తుంది కదా, హ్యాండ్స్ ఎక్కడ కట్ చేయాలి, క్లాత్ లేదు అని అనుకుంటారు కదా, మనం స్మాల్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవచ్చు. మీకు కంపల్సరీ ఎల్బో హ్యాండ్స్ కావాలనుకున్నట్లయితే మనకి కింద క్లాత్ అనేది మిగులుతుంది కదా, దాన్ని ఇటువైపు జాయింట్ చేసుకొని మీరు ఎల్బో స్లీవ్స్ కూడా కటింగ్ అనేది చేసుకోవచ్చు. లైనింగ్ భాగం కాబట్టి పెద్దగా ఎఫెక్ట్ కూడా ఏమీ పడదు. ఓకేనా? చూడండి, ఇలా ఇది మనకి ఎక్స్ట్రా ఖర్చు, ఎక్స్ట్రా ఖర్చు మాత్రము స్ట్రైట్గానే ఉండాలన్నమాట. ఇలా ఇక్కడ మనకి హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ అనేది తీసుకోవాలి. మనము చంక భాగానికి ఫ్రంట్ భాగానికి ఏ విధంగా లోత్ అనేది తీసుకుంటామో అదేవిధంగా హ్యాండ్ భాగాన్ని కూడా లోత్ అనేది తీసుకోవాలన్నమాట. ఇది కూడా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేయాలి, ఫస్టే కట్ చేయొద్దు హ్యాండ్ లోత్ అనేది. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మార్కింగ్ పెట్టిన భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. అయితే ఇది మనకి లైనింగ్ భాగం కదా, ఇక్కడ మెయిన్ క్లాత్ వచ్చేసి ఇక్కడ నేను కాటన్ క్లాత్ అనేది తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి మెయిన్ క్లాత్ కాటన్ క్లాత్. అయితే దీనికి మనకి లైనింగ్ వేయాల్సిన అవసరం అనేది లేదన్నమాట. అయితే మీరు డైరెక్ట్గా దీని మీదనే మార్కింగ్ పెట్టొచ్చు కదా అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ గీస్తే ఇక్కడ మీకు మార్కింగ్ అనేది కనిపించట్లేదు, చూసారా? అందుకే నేను సేమ్ కలర్ లైనింగ్ అనేది తీసుకొని మార్కింగ్ పెట్టి చూపించాను. అయితే కాటన్కి లైనింగ్ అవసరం లేదు, జస్ట్ ఇక్కడ మీకు వీడియో కోసమే చూపించాను అనమాట. ఒకవేళ మీరు కావాలనుకున్నట్లయితే లైనింగ్ భాగం కూడా వేసుకోవచ్చు. కరెక్ట్గా నేను లైనింగ్ భాగం పైన ఏ విధంగా మార్కింగ్ పెట్టానో సేమ్ అదే విధంగా మెయిన్ క్లాత్ పైన పెట్టి కట్ చేస్తున్నాను అనమాట. జస్ట్ ఎందుకంటే మీకు ఒక ఐడియా కోసము మార్కింగ్ అనేది క్లియర్గా కనబడాలని చెప్పేసి నేను లైనింగ్ పైన మార్కింగ్ అనేది పెట్టాను. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. ఇది మనకి సైడ్ కట్ మార్కింగ్ అనమాట. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత నాకు ఇక్కడ కొంచెము క్లాత్ అనేది ఉంది. ఇక్కడ చూడండి, ఇలా ఫ్రంట్ భాగాన్ని విడిగా తీసుకొని చంక లోతు భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం క్లాత్ అనేది ఎక్కువగానే ఉంది కాబట్టి నేను ఎల్బో స్లీవ్స్ అనేవి కట్ చేస్తున్నాను. ఒకవేళ మీకు స్మాల్ హ్యాండ్స్ కావాలంటే నేను లైనింగ్ భాగంలో ఏ విధంగా చెప్పానో సేమ్ అదే విధంగా కట్ చేసుకోండి. ఇక్కడైతే ఎల్బో స్లీవ్స్ అనేవి కటింగ్ అనేది చేశాను. ఇప్పుడు చూడండి, ఇలా మన ఫ్రంట్ భాగాన్ని విడిగా తీసుకొని ఇలా చంక లోతు భాగాన్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మనము front part, back part, sleeves అనేవి కట్ చేసుకున్నాం. ఇక్కడ క్లాత్ అనేది కొంచెం ఎక్కువగానే మిగిలింది. మనకు జస్ట్ క్లాత్ అనేది దేనికి అంటే నెక్ బాగా బక్రం క్లాత్ వేయడానికి వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా మనం ఈజీగా కట్ చేసుకున్నాం కదా, దీని యొక్క స్టిచ్చింగ్ అనేది మనము నెక్స్ట్ వీడియోలో చూద్దాం.